Welcome to Nivas News. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బ్లాక్‌బెర్రీ ఐలాండ్ పర్యాటక కేంద్రం పునః ప్రారంభం. పర్యాటకుల ఆకర్షణగా ములుగు జిల్లా మంత్రి సీతక్క. ములుగు జిల్లా పర్యాటకానికి నిలయమని వ్యాఖ్య. ప్రకృతి అందాలతో సందర్శకులను కనువిందు. పర్యాటకులు పెద్ద సంఖ్యలో సందర్శించాలని పిలుపు. ములుగు జిల్లా ప్రతినిధి నివాస్ న్యూస్. పస్రా తాడ్వాయి మధ్య జలగలంచ వాగులో అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పర్యాటక కేంద్రం బ్లాక్‌బెర్రీ ఐలాండ్ను శుక్రవారం నాడు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి శ్రీమతి దనసరి అనసూయ సీతక్క అధికారికంగా పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, ములుగు జిల్లా అంటేనే పర్యాటకులకు నిలయం. జిల్లాలోని పర్యాటక ప్రాంతాల్లో బ్లాక్‌బెర్రీ ఐలాండ్ ప్రత్యేక గుర్తింపును సంతరించుకుంది. ప్రకృతి అందాలు, ప్రశాంత వాతావరణం, సందర్శకులకు కనువిందు చేసే దృశ్యాలు ఇక్కడి ప్రధాన ఆకర్షణలు అని పేర్కొన్నారు. బ్లాక్‌బెర్రీ ఐలాండ్ను పర్యాటకులకు అనుకూలంగా అన్ని మౌలిక వసతులతో అభివృద్ధి చేసినట్లు ఆమె తెలిపారు. ప్రకృతి ప్రేమికులు, పర్యాటకులు ఈ ప్రాంతాన్ని పెద్ద సంఖ్యలో సందర్శించాలని కోరారు. పర్యాటక రంగ అభివృద్ధితో స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని మంత్రి సీతక్క ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్, మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణి, జిల్లా నాయకులు, అటవీశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన తెల్లం వెంకట్రావు అందరం వచ్చిన.
సురేఖ మేడం.
సురేఖ మేడం వాళ్ళతో ఒకసారి వచ్చి ఓపెన్ చేసిన
తర్వాత.
ఫారెస్ట్.